హాయ్ అండి, welcome to Vamika sarees. మార్కెట్లో కొత్తగా సంగీత్ సంధ్య అని చెప్పేసి కొత్తగా ఫ్యాన్సీ శారీస్ అయితే వస్తున్నాయండి. ఇదిగోండి ఫ్యాన్సీ శారీస్ అయితే చూడటానికి సూపర్గా ఉన్నాయండి. చూడండి, ఇదిగోండి మా కొత్తగా ఇదిగోండి కట్టుకుంటే లుక్ అయితే ఇలా కనిపిస్తుంది. అంతా కూడా సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది, సిల్వర్ పళ్ళు అయితే వచ్చిందండి. దీనికి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి, హ్యాండ్స్ కి బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చింది, కట్ వర్క్ అయితే వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ బుటాస్ అయితే వచ్చింది చూడండి. శారీ మీకు బ్లౌజ్ మొత్తం కూడా సిల్వర్ బుటాస్ అయితే ఉన్నాయి. పళ్ళు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇదిగో చూసారా, వావ్ బ్యూటిఫుల్ గా ఉందండి పళ్ళు కూడా చూసారా. ఇదిగోండి ఇదిగోండి ఇది శారీ అండి. శారీ ఇదిగోండి, శారీ మొత్తం కూడా డిజైన్ అయితే ఇట్లా ఉంటుంది. మంచి షైనింగ్ అయితే ఉంది, స్మూత్ గా ఉందండి క్లాత్. మార్కెట్ లో 1000 వరకు అమ్మేటటువంటి ఈ శారీస్ 1000 రూపీస్ ఖచ్చితంగా అయితే ఉన్నాయండి. మా దగ్గర మా ప్రైస్ ఓన్లీ 880 రూపీస్. నిన్న మనం వీడియోలో చెప్పుకున్నాం కదా, మా శారీస్ ప్రైసెస్ అన్ని కూడా మినిమం మార్జిన్ మెయింటైన్ చేస్తూ బెస్ట్ క్వాలిటీ ప్రైస్ అందిస్తామని చెప్పేసి. ఇదిగో చూడండి, మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ అండి, only 880 rupees with free shipping అండి. దీనిలో కలర్స్ 5 కలర్స్ ఉన్నాయండి టోటల్ ఈ శారీతో కలిపి. ఆ కలర్స్ చూద్దామండి వన్ బై వన్. ఇదిగోండి ఈ కలర్ చూడండి, ఈ కలర్ కూడా సేమ్ ఇట్లాగే వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇదిగోండి వర్క్ బ్లౌజ్ గ్రీన్ కలర్, అన్ని కాంట్రాస్ట్ బార్డర్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చినాయండి. శారీ కట్టుకుంటే ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి ఇది ఇంకో కలర్ అండి. ఈ శారీ లుక్ ఇలా కనిపిస్తుందండి. ఇదిగోండి, నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి అండి. డెఫినెట్గా మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి. ఇదిగోండి దీనికి వర్క్ బ్లౌజ్ ఇది, దీనికి ఇదిగోండి వర్క్ బ్లౌజు. ఈ శారీకి అన్ని కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చినాయండి. ఇదిగోండి కలర్ ఇది, ఓన్లీ 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి వర్క్ బ్లౌజ్ ఇది. శారీ కట్టుకుంటే ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి శారీ, ఇదిగోండి వర్క్ బ్లౌజెస్ అన్ని కూడా చక్కటి ఫ్యాన్సీస్, మంచి స్మూత్ క్లాత్, లైట్ వెయిట్ అండి. ఓన్లీ 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి అండి. మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ శారీస్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అండి. Thanks for watching అండి.